లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా, విశ్వదాభిరామ వినురవేమ.
పదండి పదండి.
ఓయ్ చందనమేమ, ఏమోయ్ మనం ఈ రోజు కార్తీక మాసం కదా, నెల రోజులు అవుతుంది, చికెన్ లేదు మటన్ లేదు, కానీ ఈ రోజైనా కొంచెం మంచి కూరలు కొను, సరేనా?
చెప్పండి. అలాగే అలాగే.
ఎప్పుడు మనం వెళ్ళిన దుకాణం గోపాల్ సార్ దుకాణం ఉంటుంది కదమ్మా, ఆ దుకాణం దగ్గరికే పద, బాబు దగ్గరికి పదమ్మా, మంచి రేట్లతో ఇస్తాడు కూరగాయలు. వచ్చేసామా?
బాబు దుర్యోధనం బాబు,
ఓహో గోపాలము, ఎలాగ సాగుతుందయ్యా మీ వ్యాపారము?
ఏడు బాబు కూరగాయల వ్యాపారం అంటే మీకు తెల్లందేటి ఉంది, పచ్చి కూరగాయలు. తెల్లారింటికి మీ లాంటి వచ్చి కొంతే బాధ లేదు, సెల్లలేదనుకో రేపు తెల్లారింటికి వాడిపోతాయి. పోతే
అయినా సరే అయ్యా, బయట అన్నీ టౌనుల్లో దొరికినవన్నీ వాడిపోయినవి వారం రోజులవే, కానీ నీ దుకాణం దగ్గర మాత్రం పెస్సు కూరగాయలు దొరుకుతాయి అయ్యా, అందుకే మేము వస్తున్నాము.
తెస్తాను బాబు. చలికాలం అని జడకొండ యోకు నాలుగు గంటలకు లెగిసి ఆ జంక్షన్కి వెళ్తాను బాబు. ఆ ఎచ్చెర్ల దగ్గర ఆ జంక్షన్ ఈ జంక్షన్ ఉంది కదా, కూరలు వస్తాయి, అక్కడికి వెళ్ళి నవభారత్ జంక్షన్ బాబు, అక్కడికి వెళ్ళి తెస్తాను.
ఓహో అవునయ్యా. నువ్వు
ఆ యోకు వెళ్తే గబుక్కున కొత్త రకం అంటే ఫ్రెష్ కూరలు దొరుకుతాయి బాబు.
నీలాటోడు వల్ల చేయడం వల్లేనయ్యా మా ఆరోగ్యాలు బాగుంటున్నాయి. నువ్వెక్కడ రాజీ పడకయ్యా. ఏమోయ్ నీకేమేం కూరగాయలు కావాలో ఒకసారి బాబు కడుగు గోపాలం సార్కి.
అయ్యా బీరకాయలు ఉన్నాయి, బరబటీలు ఉన్నాయి, మరి ఆనపకాయలు ఉన్నాయి, పొడుగు ఆనపకాయలు ఉన్నాయి
ఏంటి సార్ మీరు అన్ని పొడవు వేసి చెప్తాండ్రు, కొంచెం ఇవి చెప్పండి సార్.
హలో
బాబు.
హలో
నేను ఇటు పండిస్తాను నా చెప్పు, అక్కడికి వెళ్ళి కొనుక్కొని వస్తాను.
బావ, శ్రీకాకుళంలో ఉన్నా.
ఆ రైతులు పాపం ఎన్ని కష్టాలు పడి పండిస్తాను, వాళ్ళు పండిస్తాను రా పాపం.
శ్రీకాకుళం శ్రీకాకుళం.
కొంతమంది తెలక ఈ పురుగులకు ఈ వాతావరణం పాడైపోయిన వాతావరణం వల్ల మంచి పురుగులు పట్టేస్తాను,
అవును సార్.
ఏంటి బావ?
పురుగుల మందులు కూడా కొట్టేస్తాను బాబు. వాళ్ళకి తెలదు, చదువులేని రైతులు
ఓహో
ఒక ఆగు ఆగు, మళ్ళీ చేస్తాను, ఆగు.
అందరూ చదువుకున్నారా, ఎంత చదువు వచ్చిన పదో తరగతి పాస్ అయిన వాళ్ళు వాళ్ళు రైతులు చేస్తాను.
చేస్తాను బావ.
కానీ మరి నేనేం చేయగలను బాబు?
సర్లేనయ్యా, మా నలుగురికి తగ్గట్టు చెప్పండి అయ్యా.
బాబు ఒక మాట చెప్తాను చూడు, నాకు తెలిసిన సులువు. మందు పోవాలంటట మొన్న ఒక బాబు వాళ్ళిద్దరు మాట్లాడుకుని వెళ్ళిపోతాను, ఉప్పు నీటిలో కూరలు వేసిస్తట, ఆ శివుడంత పోతుందట బాబు.
భలేటోడయ్యా, ఇకపైన మేము కూడా ఉప్పు నీటిలో ఊర కూరగాయలు కడుగుతాం అయితే.
పెద్ద బాబు ఎవరో నేను ఆలకిస్తాను అంటే వాళ్ళ ఆవిడే ఏటనంటే ఫోన్లో చేసి ఆయన చెప్తాడు, నా చెవిట్లు పడ్డది నేను ఎటోడు చెప్పినాను ఆయన చెప్ప.
మంచిదయ్యా, ఏమో విన్నావు కదా, ఇకపైన కూరగాయలన్నీ అలాగే కడగాలట. ఏది ఏటేటి కావాలో ఒకసారి అడుగమ్మా మనకు తగ్గట్టు.
అగో అన్నీ బాబు ఎన్ని చెయ్యాలి, అర కేజీలా కేజీలా?
అన్నీ కేజీలే వెయ్యండి.
సార్
అమ్మ అన్ని కేజీలు వేసినాను.
బీరకాయలు, వంకాయలు.
కానీ ఒక్క రవ్వ కార్తీకం కదా, మరి ఏంటి అనుకోకండి, ఈ నెల ఈ నెల దాటిపోతే మళ్ళీ రేట్లు తగ్గిపోతాయి.
అనోలమ్మ అది కాదు కానీ అన్ని కేజీ అంత పెట్టి దుకాణం పెట్టి వేటి నువ్వు లే.
ఇప్పుడు కొనుక్కుంటే మరి వారం వల్ల వస్తాయి కదా! మనం ఎక్కడికి వెళ్ళగలమా లేదా?
ఓలమ్మ మా భార్యకి ముందు సూపు ఎక్కువేనయ్యో.
అయ్యా అన్నీ వేసాను.
ఏదయ్యా ఒక్కొక్క కేజీ ఆ టైమే
అది అయ్యా మీ కడుపు సలన చూసినారా అయ్యా, మీరు గమనించినారా?
మా సంచిలోనే వెయ్యాల.
మనం అనుకుంటాం కళ్ళు లేడు బాబని, కళ్ళు లేడు బాబని, మనకయ్యా కళ్ళు లేవు.
మనము చదువుకున్న వాళ్ళము, మీ పెద్ద పెద్ద మహానుభావులు ఉన్నారు చూడండి.
ఏమండి?
మహానుభావుడికి అయ్యా నీకు చేతిలో దండం పెట్టాలయ్యా.
అదేటయ్యా ఎలాగంటా నువ్వు, ఏమైంది?
నీలా నీలాంటి బుద్ధి ఉంటే నీలాంటి బుద్ధి ఉంటే ఈవేళ రాష్ట్రాలు ఇలా తగలబడవయ్యా. యా ఊర్లు చూసినా ముచ్చి కవర్లే, యా టౌన్లు చూసినా ముచ్చి కవర్లే.
ఇదేటయ్యా?
నాలాంటోడు చెప్తే తొంతమంటారు కొందరు, కవర్ ఇవ్వకపోతే సోపుకు రావనంటారు కొందరు. ఏడు చేస్తాను, వ్యాపారం మానేలేను కదా. చెప్పినోళ్ళు చెప్తాను, విన్నోడు వింతండు, విన్నోడు లేదు. అయ్యా మీరు చల్లగా ఉండాలయ్యా.
ఏదయ్యా?
పది కాలాల పాటు మీలాంటి మహానుభావులు చల్లగుండాలా.
మంచిది కానీ
మీలాంటి వాళ్ళు ఉండబట్టే ఈ రా ఇప్పుడు ఈ ధర్మము కొంచెం నడుస్తుందయ్యా. లేకపోతే ఈ వానలు, ఈ వాతావరణము, ఈ ఎండ బాబు, చలికాలం చలేస్తుందే, వానకాలం వాన పడుతుందే. నెలకు మూడు వానలు పడి వన్నోళ్ళు రాముడు కాలంలోన వాన లేదు, తుఫాన్ అయితే ఊర్లు ఎగరగొట్టేస్తుంది, ఇల్లు ఎగరగొట్టేస్తుంది.
అవునయ్యో.
ఈ పాపం జనాలు ఎప్పుడు తెలుసుకుంటారో ఏటో కానిలే.
అవును కానీ ఏటయ్యా ఇందాక నుండి ముచ్చి కవర్లు ముచ్చి కవర్లు అంటా నువ్వు, ఇంతకు ముచ్చి కవర్లు అంటే ఏటయ్యా?
బాబు నీకు తెల్లగాని ఈ పాడు లోకంలో కనబడింది అయ్యా. ఒకసారి తొడుగు అయ్యా ఈ కవరు.
ఏదయ్యా ఒకసారి ముచ్చి కవర్ అంటా నువ్వు? పూలమ్మ ఇదేటయ్యా బరబర్లు ఆడుతాను తెలుగా?
ఇదేనయ్యా బరబరలాడితే ఈ భూమిలోని కలవు, కాలిస్తే పొగ వస్తుంది, కాలుష్యమైపోతుంది బాబు.
ఆహా,
చెప్తే ఈ జనాలు వినరు, మెడ్డు మాట్లాడతారు.
వద్దయ్యో, అలాంటి ప్లాస్టిక్లు మాకొద్దు, మా గుడ్డ సంచే మాకు ముద్దు.
అయ్యా నాలుగు వందల ముప్పై అయింది కానీ ఆ ముప్పై ఇవ్వకలే, నాలుగు వందలు ఇచ్చేయండి.
ధర్మ పదుగు అయ్యా, నీలాంటి ఉండాలయ్యా.
లేదు బాబు, నా లాభంలో నీలాంటి మహానుభావుడికి ఓ పది రూపాయలు తగ్గించుకుంటాను. కానీ
సరేనయ్యా, అయితే ఖాతాలో రాసేయ్యా, రేపు వచ్చినప్పుడు ఇస్తాను.
అలాగేని బాబు, ఏం పర్లేదు, మీరు ఇవ్వకండి, ఆ ముప్పై వెళ్ళండి,
సంతోషమయ్యా, ఖాతాలో రాసేయ్యా.
ఏం పర్లేదు వెళ్ళు బాబు.
దుర్యోధన గారు బాగున్నారండి?
సార్ శంకరం గారు ఎంత బాగా ఏడు సార్, సంతోషమా.
ఏంటి మార్కెట్కి అలా వచ్చారా?
ఏదో మా ఆవిడ దయ వల్ల నాకు మార్కెట్కి తెచ్చిందండి, లేకపోతే ఇంట్లోనే కదా.
కాయగ రైట్ రైట్ కాయగూరలు కొన్నారన్నమాట.
కొంచెం కొన్నామండి.
అబ్బా చాలా ఆదర్శంగా నిలిచారండి. నాకు ఈరోజు తృప్తిగా ఉంది. ఇన్నాళ్ళు శ్రమపడి చైతన్యం కలిగించాలంటే మీరు చూడకుండానే సరే ఒక గుడ్డ క్లాత్ సంచితో కాయగూరలకు వచ్చారు.
Thank you sir. లేదయ్యా, మీ మీవన్నీ
మాలాంటి కళ్ళు ఉన్న వాళ్ళందరికీ కూడా ఆదర్శం మీరు. నాకు ఈరోజు తృప్తిగా ఉంది.
మీవి మీ వాక్యాలు యూట్యూబ్లో విన్నాను, గుడ్డ సంచే ముద్ద అన్నారు కదా, అందుకే మా ఆవిడ గుడ్డ సంచే వాడదామా శంకర్ రమేశ్వర్ చెప్పారంటే ఈరోజు గుడ్డ సంచితోటే వస్తాం సార్. అయితే సార్ సంతోషం అయ్యా, మేము వెళ్ళి వస్తామయ్యా.
రైట్, చాలా సంతోషం, చాలా సంతోషం.
ధరం ప్రభులు అందరినీ మంచిగా చెప్పండి.
జాగ్రత్తగా వెళ్ళరండి. మీకు ఎప్పుడైనా ఏదైనా అవసరమైతే చెప్పండి. మరి మేడం గారికి తీసుకురాకండి, తీసుకొచ్చి పెడతాం మేమే.
తప్పకుండానయ్యా, ఈసారి ఒక ఫోన్ నొక్కుతాను, మీరు తెచ్చేయండి సార్.
అలాగే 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 అలాగే. చాలా సంతోషం, చాలా సంతోషం.
గోపాలం గారు గోపాలం గారు వెళ్ళి వస్తాం సార్.
అయ్యా బాబు, ఆ మంచిది మంచిది.
వెళ్ళి వస్తాం సార్.
గోపాలం బాగా వ్యాపారం నడుస్తుంది కదా?
బాబు శంకరం బాబు, మీ లాటోళ్ళు ఉంటే మా లాటోళ్ళకి ఆ మాత్రం చెయ్యొద్దా?
ఆ, ఆ, ఆ. ఎన్ని అవాంతరాలైనా సరే నీవు మంచి చేయాలనుకుంటున్నావు, అది చేయడం మానకు, అర్థమైందా?
అలాగండి బాబు. బాబు మీరు చెప్పిన మాట బాబు, నేను అంత తెలివైన ఉన్నా. ఆ రోజు వచ్చి నేను వ్యాపారం పెట్టినప్పుడు ఫస్ట్ మీరే కదా కొన్నారు కూరలు. బాబు మీ చెయ్యి మంచి చెయ్యి బాబు.
సరే సరే సరే, ఆ, సంతోషం సంతోషం.
ఎంత అంత రోజుకి నాలుగు వందలు ఐదు వందలు ఐదు వందలు తగ్గకుండా ఒక్కొక్క రోజు వెయ్యి రూపాయలు కూడా లాభం వస్తుంది.
సరే సరే
కానీ పచ్చికాయలు కదా, ఒక్కొక్క రోజు పోతాయి, అమ్మే జడేస్తాను. మరి ఏడు చేస్తాను, ఆవులు తింటాను బాబు. ఒక మాట ఏడు చేసినా పోయినా అటు కడుపు నిండతాను, ఆ వంకాయలు గట్ట అవే తినేస్తాను బాబు. చాలా బాబు నా బాబు, నేను వచ్చిన వాళ్ళు అందరికి చెప్తాను బాబు, సంచి వద్దని చెప్తానా బాబు.
ఏదైనా సమాజానికి మంచి చేయాలనుకుంటే మనకు చాలా ఓర్పు ఉండాలి. ఆ?
అలాగేను బాబు, అలాగేను బాబు, అలాగే అలాగేను బాబు,
అది ఆ గుణాన్ని నువ్వు ఆ, అలవర్చుకుంటే నీవే ఒక సమాజానికి ఆదర్శంగా అవుతావు.
అలాగేను బాబు, అలాగే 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 బాబు, అలాగే బాబు, సరే.
ఆ? అలా ఊర్లోకి వెళ్ళి వస్తాను.